ఏపుగా పెరిగిన పైరును చూసి మురిసిపోతున్న రైతులను చూసి వరుణుడికి కోపం వచ్చినట్లుంది. రాత్రికి రాత్రి కురిసిన కుండపోత వర్షంతో వేలాది ఎకరాల పంట నీట మునిగింది. కకావికలమైన చేలను చూసి కర్షకుడు కలత చెందాల్సిన దుస్థితి నెలకొంది. పత్తి, సోయా సాగులో ప్రముఖ స్థానంలో ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది.
రాష్ట్రంలోనే అత్యధిక వర్షపాతం కలిగిన ప్రాంతంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు పేరుంది. ఏడాదికి సగటున పదకొండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతోంది. ఈ ఏడాది ఖరీఫ్ ఆరంభం నుంచి వర్షం అనుకూలంగా ఉండటంతో పంటలకు కలిసి వచ్చింది. ఉన్నట్టుండి తాజాగా కురిసిన వర్షాలతో జిల్లా అతలాకుతలమైంది. దాదాపు యాభై వేల ఎకరాలకు పైగా పత్తి, సోయా పంట నీట మునిగినట్లు ప్రాథమికంగా తేలింది. ఈ ఏడాది ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాల్లో సగటు కంటే అధిక వర్షపాతం నమోదైంది. దీంతో నెల రోజుల్లో పత్తి, సోయా పంటలు చేతికస్తున్నాయనుకుంటే ఉన్నట్టుండి కురిసిన వర్షాలతో చాలా చోట్ల పంట నీట మునిగింది. పెన్గంగా, పెద్దవాగు, ప్రాణహిత, తలమడుగు, సాత్నాల, ఆడ, కడెం ప్రాజెక్టుల పరివాహక ప్రాంతాల్లోనైతే ఇసుక మేటలు వేశాయి. సర్వేల పేరిట అధికారులు, పరామర్శల పేరిట నేతలు వస్తున్నారే తప్పితే సాయం ఏమీ అందటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఐదు ఎకరాల పత్తి పంట వేసినామండి. వాగు వారడం వల్ల ఐదు ఎకరాలు నీట మునిగిపోయింది. నేను పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకో వన్ మంత్ అయితే పంట చేతికి వచ్చే సమయానికి వాగు వచ్చి పారడం వల్ల ఉన్న పత్తి అంతా పోవడం జరిగింది. అన్ని విధాలుగా చూసుకుంటే ఒక యాభై వేల వరకు నష్టపోయినామండి. దీన్ని మేమేం గవర్నమెంట్ అడిగేదంటే పంట పెట్టుబడి మొత్తం నష్టపోయినాం. కావున దీనికి దయచేసి మాకు ఏ పరిహారం ఇవ్వగలుగుతారో కొంచెం తొందరగా ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మా చేను మొత్తం నీళ్లతోని కొట్టుకుపోయింది, ఇసుక దీపాలు పెట్టింది. మొత్తానికి రాజకీయ నాయకులు వస్తున్నారు, పోతున్నారు, కానీ మాకు ఎటువంటి నష్టపరిహారం కానీ ఇస్తలేరు. ఎకరానికి దాదాపు నలభై యాభై వేల పెట్టుబడి పెట్టినాం. ఇంతవరకు ఒక్కళ్ళు కూడా సాయం చేస్తలేరు. దాదాపు ఐదు ఎకరాలు పోయింది. ఇంత ఇంతవరకు ఎవరు సాయం చేస్తలేరు.
మాది పది ఎకరాల పత్తి వేసినాం. ఐదు ఎకరాలు మొత్తం కొట్టుకుపోయింది, ఇసుక దిబ్బలు పెట్టింది. ఎందరో వస్తున్నారు రాజకీయ నాయకులు, చూస్తున్నారు, పోతున్నారు, ఫోటోలు దిగుతున్నారు. కానీ మాకు ఆర్థిక సాయం కానీ పెట్టుబడి సాయం కానీ ఏం అందుతలేదు.
ఇక్కడ క్రాప్ డ్యామేజ్ జరిగింది అధిక వర్షాల వల్ల. మొత్తం క్లస్టర్లో వన్ థర్టీ ఎకర్స్ డ్యామేజ్ అయింది టోటల్. కజ్జర్ల, దేవాపూర్, పాంగిడి పిప్రి కలిపి సోయా, పత్తి, తొగరి ఇవి three crops main crops. Maize ఒక త్రీ ఎకర్స్ వరకు ఉంది డ్యామేజ్. వంద ముప్పై ఎకరాలు అయింది. నివేదిక పంపేయడం జరిగింది.
రెండు నెలలైతే పంట చేతికొచ్చి కష్టాలన్నీ కడతేరుతాయనుకునే సమయానికి భారీ వర్షాలు వచ్చి ఆశలన్నీ వరదపాలయ్యాయి. చివరికి రైతుల గుండెల్లో కష్టాలే గూడు కట్టుకున్నాయి. పెట్టుబడి పెట్టి నష్టపోయిన వారిని ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.